అందరికీ నమస్కారం. జీవితంలో ఎవరైనా సరే మానసికంగా కృంగిపోతూ ఉన్నట్లయితే, ఎన్నో బాధలతో నిత్యం మానసిక సంఘర్షణకి లోనవుతూ ఉన్నట్లయితే, మా జీవితానికి అర్థం లేదు, భగవంతుడు మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు, మేము ఎందుకు బతుకుతున్నామో మాకే అర్థం కావట్లేదు అని ఎవరైనా మానసికంగా కృంగిపోతూ వారి యొక్క బాధల్ని ఎవరికి చెప్పుకోలేక, ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండి మా యొక్క బాధలు తీరే మార్గం ఏంటి అని ఎవరైనా నిత్యం ఆలోచిస్తూ ఒక్కొక్కసారి చనిపోతే మంచిది అనుకునే వారికి ఈ యొక్క వీడియోలో మంచి చిన్న పరిహారం అయితే ఉంది. అంటే మూలిక తంత్రశాస్త్ర ప్రకారంగా మూలికలంటే చెట్లు, చెట్లను అంటే ప్రకృతి. అంటే ప్రకృతికి ఎవరైతే దగ్గరవుతారో, ప్రకృతిని ఎవరైతే అమితంగా ప్రేమిస్తారో, ఎవరైతే ప్రకృతితో కనెక్షన్ అవుతారో, ప్రకృతి పట్ల ఆకర్షణ అయ్యి ప్రకృతి సేవ చేస్తారో వారికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. వారి యొక్క జీవితం ఎన్ని సమస్యల్లో ఉన్నా, వారి యొక్క జీవితం ఎంత అంధకారంలో ఉన్నా కూడా తక్షణమే వారికి మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఈ వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న పరిహారాన్ని మీరైతే చెయ్యండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే, మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, మానసికంగా కృంగిపోతూ ఉన్నా సరే, అంటే జీవితంలో దెబ్బతిన్నా, మానసికంగా కృంగిపోతూ ఉన్నా అద్భుతమైన పరిహారం. పౌర్ణమి మంగళవారం వచ్చిన రోజున, బాగా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి మంగళవారం వచ్చి ఉండాలి. లేదు అంటే పౌర్ణమి శుక్రవారం వచ్చిన రోజున మీ యొక్క సమస్యలు తీర్చుకోవడానికి ఆ రోజు మంచి రోజుగా చెప్పవచ్చు. బాగా ఇబ్బందులు పడుతున్నప్పుడు, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రానప్పుడు ఒక్కసారి ఈ ప్రయత్నాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలు క్రమం క్రమంగా తగ్గుతూ వస్తూ ఉంటాయి. అది ఏమిటంటే, ఈ పౌర్ణమి మంగళవారం లేదా శుక్రవారం రోజున మీరు చేయవలసింది ఏంటంటే, మీకు దగ్గరలో పసుపు పూలు పూసే ఒక మొక్కను తీసుకొచ్చుకొని మీరు నాటండి. ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్న దీని పేరు తంగడి చెట్టు. పూలు పసుపు రంగులో ఉన్నాయి. ఇదే మాదిరిగా పసుపు రంగులో ఉన్న పూలు పూసే ఒక చెట్టు యొక్క చిన్న మొక్కను తెచ్చుకొని ఆ రోజున మీరు ఆ మొక్క నాటి దానికి జీవాన్ని పొయ్యండి. ప్రతిరోజు కూడా మీరు ఆ మొక్కకి నీళ్లు పోస్తూ దాన్ని పెంచి పెద్దది చేయండి. ఆ మొక్క ఎంత అందంగా అయితే, ఎంత ఆరోగ్యంగా అయితే పెరుగుతుందో మీ సమస్యలు అంత క్రమం క్రమంగా తగ్గుతూ ఉంటాయి. అంటే ఆ యొక్క మొక్క బ్రతుకే మీ సమస్యలకి దూరం అవడానికి ఒక కారణం. ఇలా చేస్తూనే మరికొన్ని చేయవలసి ఉంటుంది. అవి ఏంటంటే, ఎక్కడైనా సరే పసుపు రంగు పూలు ఉన్న చెట్లు మీకు కనిపించినట్లయితే ఈ చెట్లకి తరచు కూడా మీరు సంరక్షణ చేస్తూ అలాగే ఈ చెట్లకి నైవేద్యాలు పెడుతూ ఉండాలి. మరి చెట్లకి నైవేద్యం పెట్టడం అనేది ఇప్పుడు నేను చెప్తున్న మాట కాదు, అనాదిగా వస్తున్న మాటే. ఆ చెట్ల యొక్క చుట్టూ పరిసర ప్రాంతాల్లో గుప్పెడు గింజలు ఏదైనా కానీ, పెసలు కానీ, రాగులు కానీ, ఇలా ఏదైనా సరే గింజల్ని ఆ చెట్ల చుట్టుపక్కల చల్లుతూ అలాగే ఆ చెట్టుకు కూడా నైవేద్యాన్ని పెడుతూ మీరు ఆ చెట్టుని సంరక్షణ చేస్తూ మీ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో ఈ సమస్యలు ఇవన్నీ కూడా మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా దీనితో పాటు మరొకటి చేయవలసింది ఏంటి అంటే, సమస్యలు మీకు ఎక్కువగా ఉన్నప్పుడు గతంలో మీరు ఎన్నో పరిహారములు చేసినా అవి ఆ పరిహారములు పనిచేయక ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ పసుపు పూల చెట్టుతో పాటు మరొకటి మీరు చేయవలసింది ఏంటంటే, మేడి చెట్టు కానీ, మామిడి చెట్టు కానీ, ఉసిరి చెట్టు కానీ, ఈ మూడు చెట్లలో ఏదో ఒక చెట్టుని మీరు నాటి పెంచడమే కాకుండా ప్రతి సోమవారం కూడా ఈ చెట్టుకు మీరు క్రమం తప్పకుండా పూజలు చేస్తూ ఉండాలి.
మరి ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ చేస్తే మా సమస్యలు తీరుతాయా? ఖచ్చితంగా తీరుతాయి. ఇప్పుడు నేను చెప్తుంది నేను స్వతహాగా చెప్పే మాట కాదు. మూలిక తంత్రశాస్త్రంలో భాగంగా పరిహారములు సేకరించి మీకు చెప్తున్నాను. మూలికలంటే వృక్షాలు, వృక్షాలంటే ప్రకృతి. ఈ ప్రకృతి యొక్క ఆరాధన అనేది చాలా గొప్పది. ఎవరైతే ప్రకృతిని నిత్యం కూడా ఆరాధిస్తూ ప్రకృతి యొక్క సంరక్షణ అభివృద్ధి చేస్తూ ఉంటారో వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటమే కాకుండా సకల సుఖాలు వారి యొక్క సొంతమవుతాయి. అలాగే సకల దోషాలు తొలగుతాయి. ఇంకా ఎన్నో రకాల పరిహారములు మన యొక్క ప్రకృతిలో ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, సమస్య పుట్టింది అంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. పరిష్కారం ఉంది కాబట్టే సమస్య పుట్టింది. అంతేకాని నా సమస్యలకి పరిష్కారాలు లేవు, పరిహారాలు లేవు, ఎన్ని చేసినా ఇబ్బందులు అలాగే ఉన్నాయి అనుకునేవారు ఒక్కసారి ఈ ప్రకృతిని ఆరాధన చేసి మీరు చూడండి. ఎటువంటి సమస్య అయినా సరే, ఎంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్య అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. మరి కొంతమంది పరిహారములు చేస్తూ ఉంటారు, ఫలితాలు రాక బాధపడుతూ ఉంటారు. ఎందువల్ల ఇలా జరుగుతూ ఉంటుంది అంటే నిష్ఠ నియమములు అనేది చాలా ప్రధానం. నిష్ఠ నియమములు అనేది ఎవరు ఉండరో వారికి ఫలితాలు రావు. వారి యొక్క సమస్యలు ఇంకా ఎక్కువగానే అవుతూ ఉంటాయి. నిష్ఠ నియమములు అంటే ఏంటి? ఏదైనా ఒక పరిహారం మనం చేస్తున్నాము అంటే దాంట్లో ఒక నిబద్ధత ఉండాలి. స్వార్థం కోసం పొరపాటును కూడా చేయకూడదు. నిస్వార్థంగా మాత్రమే చేయాలి. ప్రకృతిని మనస్ఫూర్తిగా ఆరాధించాలి. స్వార్థం ఉండకూడదు. అబద్ధాలు అనేవి వారి యొక్క జీవితంలో ఉండకూడదు. అలాగే మోసం అనేది పొరపాటును కూడా ఉండకూడదు. ప్రాణుల పట్ల, వృక్షాల పట్ల దయ కలిగి ఉండాలి. ప్రతి చెట్టులో దైవాన్ని చూడగలగాలి. ప్రకృతికి ప్రాణశక్తి ఉంది అని బలంగా నమ్మాలి. ఆ ప్రకృతి మనల్ని నిత్యం కూడా గమనిస్తూ ఉంటుంది. మనం చేసే ప్రతి పైన పని కూడా కర్మ సిద్ధాంతం ఉంటుంది అని చెప్పి నమ్మగలగాలి. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఈ పంచభూతాలతో మిళితమైన ప్రకృతి ఎప్పుడు కూడా మనం చేసే పనిని గమనిస్తూ ఉంటుంది. కాలం, కర్మ, కష్టం ఇవి ఖచ్చితంగా మనతోనే ఉంటాయి.
మనం కష్టపడ్డాము, కష్టం చేశామంటే ఫలితం ఉంటుంది. మనం చేసే పనిని బట్టే కర్మ ఉంటుంది. దీనికి కాలం, ప్రకృతి అనుకూలిస్తుంది. కాబట్టి ప్రతి పనిపైన కూడా మనం చేసే కష్టం ఉండాలి. పరిహారముల్లో మనం ఇష్టంగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి. ఖచ్చితంగా ఫలితాలు అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. మనం చేసే పరిహారం చిన్నదే కావచ్చు, చూడటానికి సింపుల్గా ఉండొచ్చు, కానీ దాని యొక్క ఫలితాలు చాలా పెద్ద మొత్తంలో చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు నమ్మి చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం అయితే వస్తుంది.